నాంపల్లి గగన్ విహార్ పదకొండవ అంతస్తులో ఏసీబీ రైడ్స్ నిర్వహించారు. Commercial tax assistant commissioner Mahaboob Basha లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. లక్ష రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. అవినీతికి పాల్పడ్డ మహబూబ్ బాషా సోమశేఖర్ ను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. ఎవరైనా ప్రభుత్వ సేవకుడు లంచం డిమాండ్ చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే వన్ జీరో సిక్స్ ఫోర్ కు కాల్ చేయాలని సూచించారు. ఏసీబీ వలకు అవినీతి చేపలు చిక్కాయి. హైదరాబాద్ జూబ్లీహిల్స్ సర్కిల్ పద్దెనిమిదిలో ఏసీబీ అధికారులు రైడ్ చేశారు. ఇరవై ఐదు వేలు లంచం తీసుకుంటూ G H M C sanitary field assistant Saleem Khan Ramesh పట్టుబడ్డారు. కాఫీ షాప్ పై జరిమానా విధించకుండా ఉండేందుకు ఫీల్డ్ అసిస్టెంట్స్ అరవై వేలు లంచం డిమాండ్ చేశారు. ఇరవై ఐదు వేలు తీసుకుంటుండగా సలీం ఖాన్ రమేష్లను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో మరో అవినీతి తిమింగలం ఏసీబీకి చిక్కింది. ఒంగోలు కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసులో డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ గా పనిచేస్తున్న శ్రీనివాస ప్రసాద్ ను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. నగరంలోని శ్రీధర్ ట్రేడ్ కంపెనీకి కమర్షియల్ ట్యాక్స్ అధికారులు నోటీసులు ఇచ్చి జరిమానా విధించారు. ఆ జరిమానా లేకుండా చేయడానికి డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ లక్ష యాభై వేలు డిమాండ్ చేశారు. దీంతో లంచం ఇవ్వడం ఇష్టం లేని శ్రీధర్ ట్రేడ్ కంపెనీకి చెందిన వారు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. రంగంలోకి దిగిన A C B D S P Ramachandrarao, deputy assistant commissioner Srinivas Prasad తన ఆఫీసులో లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని రిమాండ్కు తరలించారు.
ఈ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్లో డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ గారైన కేఎస్ఎస్ ప్రసాద్ గారి మీద ట్రాప్ చేయడం జరిగింది. ఫిర్యాదు వివరాల్లోకి వెళ్తే చిడిపోతు శ్రీధర్ గారు అనే వ్యక్తికి శ్రీ వెంకటేశ్వర ఆక్వా ట్రేడింగ్ కార్పొరేషన్ అని, అలాగే ఒక మిగతా ఒక రెండు కంపెనీలు ఫర్మ్లు ఉన్నాయి. దానికి సంబంధించి ఈ డీసీటీఓ గారు ప్రొఫెషనల్ ట్యాక్స్ సంబంధించి షోకాజ్ నోటీసులు ఇచ్చున్నారు. దాంట్లో ఆరు లక్షలకు పైగా అమౌంట్ వీళ్ళు కట్టాలని చెప్పి, ట్యాక్స్ వేయాలని చెప్పి నోటీసులు ఇచ్చారు. దానికోసం వీళ్ళని కలవమని చెప్పారు. వీళ్ళు వచ్చినప్పుడు ఆయన ఈ నోటీసులో, ఈ షోకాజ్ నోటీసులో చెప్పబడిన ఆరు లక్షలు గవర్నమెంట్ కట్టకుండా ఉండడానికి కోసం రెండు లక్షల రూపాయలు ఈ చిడిపో శ్రీధర్ గారిని, ఆయన అకౌంటెంట్ శ్రీనివాసులు గారిని అడగడం జరిగింది. ఆ విషయంలో వాళ్ళు అంత డబ్బులు మేము కట్టలేము, మమ్మ మాకేమైనా తగ్గించండి సార్ అంటే లక్ష యాభై వేలకి ఒప్పుకున్నట్లుగా జరిగింది. ఆ తర్వాత వీళ్ళకి ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక మాకు ఏసీబీ వాళ్ళకి పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఈ చిడిపోతు శ్రీధరు మరియు ఆయన అకౌంటెంట్ అయిన శ్రీనివాసులు గారు కంప్లైంట్ చేశారు. ఈ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. తర్వాత ఆయన చేతులు కూడా రంగు, డబ్బులు తీసుకున్న చేతులు రంగు రావడం జరిగింది. ఆ కేసుకు సంబంధించిన ఫైల్స్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇప్పుడు కేఎస్ఎస్ ప్రసాద్ గారిని ఈ ప్రొసీడింగ్స్ అయిన తర్వాత రేపు నెల్లూరు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.